పెద్దపల్లి జిల్లా ప్రధాన ఆసుపత్రి ప్రజాసేవలలో కొత్త దిశగా ముందుకెళ్తోందని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. సెప్టెంబర్ నెలలో రికార్డు స్థాయిలోని గణనీయంగా రెండు వందల యాభై ప్రసవాలు జరగడంతో ప్రభుత్వ వైద్యులు సిబ్బందిని అభినందిస్తూ జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష వారిని ప్రత్యేకంగా సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రజా ఆరోగ్య సేవల్లో సమర్పణ భావం అవసరమన్నారు. ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రులపై మరింత నమ్మకం ఉంచేలా సేవలు నాణ్యతను కొనసాగించాలని సూచించారు. వైద్యుల కృషి అభినందనీయమని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజల నమ్మకం పెరుగుతున్న నేపథ్యంలో మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో మెడికల్ సూపరింటెండెంట్ శ్రీధర్, వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మనం లాస్ట్ సెప్టెంబర్లో డీసీహెచ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి even Peddapalli last five to six ఇయర్స్లో చేసిన ఒక మంత్లో చేసిన డెలివరీస్ కన్నా ఈ సెప్టెంబర్లో మన గైనిక్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే అనస్థీషియా డిపార్ట్మెంట్, తర్వాత రేడియాలజీ, వీళ్ళందరూ కూడా highest number of deliveries in single month చేయడం జరిగింది. అంటే జనరల్లీ మనం వన్ ఇయర్ బ్యాక్ లేకపోతే one and half year back చూసుకున్నట్లయితే average one twenty, one thirty, కొన్నిసార్లు వన్ ఫార్టీ అయింది. ఈసారి ఆల్మోస్ట్ రెండు వందల యాభై డెలివరీస్ మనం ఒక సింగిల్ మంత్లో చేయడం జరిగింది. సో దాని దానికోసం we got we'll appreciate entire doctor టీమ్ని, తర్వాత సపోర్టింగ్ స్టాఫ్ని, తర్వాత ఓటీ స్టాఫ్ని అందరినీ ఒకసారి అప్రిషియేట్ చేసి we wanted to congratulate అనమాట. దానికోసం ఈ చిన్న ప్రోగ్రామ్ ఒకటి చేయడం జరిగింది. అదే కాక ఇందాక మీకు ఇచ్చినట్టు ఈ ఈ పర్ఫార్మెన్స్ అనేది ఒక చిన్న టేబుల్ లాగా వేసామండి. పోయిన పోయిన ప్రీవియస్ కంపేర్ చేసుకొని ఇప్పుడు చేసుకుంటే performance in terms of any department, ophthalmology కానీ, కంటికి సంబంధించి కానీ, జనరల్ మెడిసిన్ సంబంధించి కానీ, పీడియాట్రిక్స్ సంబంధించి కానీ, లేకపోతే ఎస్ఎన్సీయూకి సంబంధించి కానీ, ఆర్థో కానీ, లేకపోతే ఇంకా దానికి ఇంకా ఎటువంటి గైనిక్ కానీ, ఎటువంటి ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ ఒక లార్జ్ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. We appreciate all doctors, medical officers కానీ, డిఎంహెచ్ఓ కానీ, we appreciate everybody and also we also thank public for their cooperation. So ఈరోజు once again on this forum నుంచి మళ్ళీ ఒకసారి.